హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన మంచి డోలా సిల్క్ శారీస్. డోలా శారీస్ అంటే మీరు చాలా మందికి బాగా ఇష్టం అండి. సో అలాంటి ఒక మంచి డోలా సిల్క్ శారీ కలెక్షన్తో మేము ముందుకు వచ్చాను. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మన ఫస్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. చాలా లేటెస్ట్ కలెక్షన్. మీషోలో డోలాస్ అనేవి చాలా కొత్తగా లాంచ్ చేశారు. ఇప్పుడు చాలా లేటెస్ట్ శారీ కలెక్షన్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూస్తే మనకి ఇది పళ్ళు అనమాట. శారీ చూస్తారా మనకి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. అండర్ బడ్జెట్లో మనకి చక్కగా four fifty to five hundred రేంజ్లో మంచి బడ్జెట్ రేంజ్లో చాలా బాగుండే శారీస్ అనమాట ఇవి. సో చూడండి, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. డైలీ వేర్కైనా వేసుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా కట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. శారీ అనేది ఓపెన్ చేసేద్దాం. ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట కొంచెం. సో చీర అనేది ఓపెన్ చేస్తే మనకి ఇలా ఇచ్చారు. లైట్ వెయిట్ ఉందండి శారీ మొత్తం. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇది ఫాయిల్ ప్రింట్ అనమాట. పళ్ళు పాటు వచ్చేసి చక్కగా ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ యాక్చువల్గా, సారీ పళ్ళు కాదు బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి చక్కటి ఫాయిల్ ప్రింట్ అండ్ కింద కూడా పీకాక్స్ ప్యారెట్స్ డిజైన్తో ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇంకా శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది శారీకి పళ్ళు. సో డైలీ వేర్కి అయితే చాలా కంఫర్టబుల్ అండి, హ్యాపీగా వేర్ చేసేవచ్చు. శారీ అనేది వేసుకుంటే మనకి ఇలా అయితే వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, ఎవరికైనా కూడా చక్కగా నిండుగా అందంగా కనిపించే కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో ఎవరికైనా నచ్చితే ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఫాయిల్ ప్రింట్ కదా అక్క, నల్లగా అయిపోతుందా పోతుందా, అంత త్వరగా పోయే ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి. మనం ఇలాంటి శారీస్ ఏంటంటే జస్ట్ షాంపూ వాష్ చేసుకొని ఆరపెట్టేసుకోవాలి అంతే అనమాట. చాలా బాగుందండి శారీ అయితే, చక్కగా వచ్చింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకా చీర మొత్తం చూసేద్దాం. శారీ అయితే మొత్తం ఇలా వచ్చిందనమాట. ఇంకా చీర మొత్తం మనకి ఇదే foil print. Blouse already first చూపించాను కదా, బ్లౌజ్ కూడా చాలా చక్కటి డార్క్ పింక్ ఇచ్చారు, బాగుంది బ్లౌజ్ కూడా చక్కగా. కింద వచ్చేసి మనకి ప్యారెట్స్ డిజైన్తో ఇలా వచ్చేసి చాలా నైస్గా ఉందన్నమాట. వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్ అనేది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంది, వేరే కలర్ కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు. ఇదైతే చాలా చక్కగా వచ్చిందండి, మీరైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ క్వాలిటీతో వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ శారీ. ఇంకా మన సెకండ్ శారీ వచ్చేసి ఇది గుర్తుపట్టారా ఈ శారీని? రీసెంట్ టైంలో ఈ శారీతో నేను ఒక వీడియో చేశాను, సూపర్ వైరల్ అయిందనమాట ఆ వీడియో. ఆ శారీ వచ్చేసి మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీ అనమాట. దానికి ఇది డూప్లికేట్ లాగా, అది వచ్చేసి sari price eight hundred eight fifty ఆ రేంజ్లో ఉంది. ఇది వచ్చేసి మనకి సేమ్ శారీ డూప్లికేట్స్ ఉంటాయి కదా అలా వచ్చిందనమాట. ఇది కొంచెం కాటన్లో వచ్చింది, బట్ ఆ క్వాలిటీ వేర్లేండి. ఇది ఫైవ్ హండ్రెడ్ అలా ఆ ప్రైస్కి వచ్చింది.
కానీ ఇది కూడా చాలా బాగుంది. అంటే ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ కంప్లీట్లీ వర్త్ it అనేది చెప్తా. ఇది కూడా చూడండి, మనకి ఇక్కడంతా చక్కగా అది ఇంకా డిజిటల్ ప్రింట్ అనేది ఇంకా క్లియర్గా కనిపించింది. ఇది వచ్చేసి మనకి ఇలా పళ్ళుకి ఇలా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ క్వాలిటీ అంతా ఇలా వచ్చింది. మంచి లెనిన్లో వచ్చిందండి శారీ అయితే మాత్రం. ఇలాగా ప్యాటర్న్ కూడా చాలా చక్కగా వచ్చిందనమాట. సో మిస్ చేసుకోవద్దండి, ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్, పైన చిన్న బోర్డర్ చిన్న చిన్నగా ఇలా వచ్చింది అనమాట. బ్లౌజ్కి చిన్న చిన్ని బుట్టీస్ టైప్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుందండి. సో మిస్ కావద్దండి, ఎవరికైనా నచ్చితే కనుక మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చీర వేసుకున్నా కూడా చూసారా, సో ఇలాగా చీర వేసుకున్నా కూడా మనకి అదే లుక్, సేమ్ లుక్, వీటిలో కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బట్ ప్రైస్ అయితే కంప్లీట్లీ డ్రాప్ అయిందండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ శారీ వచ్చేసి ఇప్పుడు మనకి five fifty to six hundred రేంజ్కి వచ్చేసింది. సో నచ్చితే శారీ తప్పకుండా ట్రై చేయండి. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను అంతకుముందు కట్టుకున్న శారీ ఉంది అని చెప్పాను కదా, దాని ఇమేజ్ యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయొచ్చు. వీలైతే వీడియో యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి. ఈ శారీ కూడా చాలా చక్కగా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా నాకు బాగా నచ్చింది. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ. ఇది కొంచెం మనకి జార్జెట్ లుక్ అనేది తీసుకొచ్చింది అనమాట. బట్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. లెనిన్లో డోలాలో చాలా మందికి ఇష్టం శారీస్, చాలా బాగా పర్చేస్ చేస్తారు ఈ డోలా శారీస్ నేను చూపించినవి. సో ఇది నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది చూసారా, పైన బోర్డర్ అంతా పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ కింద బోర్డర్ కూడా చూస్తే ఇది ఓవరాల్గా శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది మనకి ఇలా వచ్చింది చూడండి. లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన లైట్ వెయిట్ ప్యాటర్న్తో ఇలాగా చాలా నీట్గా నైస్గా ఉంటుంది. ఎవరైనా కట్టేసుకోవచ్చు, హ్యాపీగా వేర్ చేసేవచ్చు అనమాట. చక్కటి కలర్ కాంబినేషన్ శారీ అని అయితే చెప్తాను. సూపర్గా ఉందండి. ఎవరికి నచ్చినా ఆలోచించకండి, హ్యాపీగా ట్రై చేయండి. కలర్ అయితే చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇదే డిజైన్. ఇదంతా శారీకి ఇన్బిల్ట్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. బ్లౌజ్ కూడా చక్కగా వన్ మీటర్ బ్లౌజ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. బాగుందండి, చాలా బాగా వచ్చింది. కాంబినేషన్ కలర్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి వీటిలో కలర్స్ కావాలంటే. సో ఇంకా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కావాలంటే మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. నెక్స్ట్ నేను వేర్ చేసిన ఈ అందమైన చీర చెప్తాను. ఈ చీర కూడా మీషోలో పర్చేస్ చేసింది. మీ అందరికీ నచ్చే మంచి డోలా శారీ అనమాట.
కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కూడా మీషోలో బ్లౌజే. ఇప్పుడు ఈ బనియన్ ఫ్యాబ్రిక్ బ్లౌజెస్ అనేవి స్ట్రెచబుల్ బ్లౌజెస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో అందుకని చెప్పి తెప్పించుకున్నాం. ఈ బ్లౌజ్ కూడా మీషోలో పర్చేస్ చేసింది, సూపర్గా వచ్చింది. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ కూడా మీషోలోవి చాలా చాలా బాగున్నాయి అనమాట. శారీకి పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారు, చక్కగా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చి పళ్ళు అనేది ఇలా వచ్చింది. చీర మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చింది అనమాట. సూపర్ క్వాలిటీతో ఇచ్చారు. అండ్ ఇక్కడ బోర్డర్ కూడా చూసినట్టయితే మనకి ఇలా వచ్చాయి. చక్కటి కలర్ కాంబినేషన్ బోర్డర్తో శారీ అనేది ఇలా వచ్చింది. సో ఈ శారీ నచ్చిన మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూసారా, ఇలా అయితే ఇచ్చారు. Green and pink colour combination మనకి రెగ్యులర్గా తెలిసిన కలర్ కాంబినేషన్ అయినా కూడా ప్యాటర్న్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. చూడండి, ఇది మనకి పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకి మంచి ఇలా ఫ్లోరల్ డిజైన్ టైప్ ఇలాగా పళ్ళు అనేది వచ్చింది. పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ పళ్ళు మొత్తం శారీకి ఇలా, కింద బోర్డర్ కూడా. చీర మొత్తం అయితే చూడొచ్చు మీరు, ఇలా చాలా బాగుందండి. ఇది కూడా మనం వేసుకుంటే మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా నైస్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మధ్యలో మనకి చక్కటి షిమ్మరీ లైన్ అనేది ఇచ్చారు. చాలా కొత్త శారీ, మీషోలో జస్ట్ లాంచ్ అయిన శారీస్ అనమాట. ఇంతవరకు అయితే ఎవరు చూపించుండరు. చాలా బాగున్నాయి ఈ డోలా శారీస్, ట్రై చేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. అండ్ ఇంకా చీర మొత్తం మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా, ఇలా అయితే ఇచ్చారు. దీనికి వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే మనకి ఇది మనకి బ్లౌజ్ పీస్ అనమాట. ఈ పింక్ బ్లౌజ్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి ఈ ప్యాటర్న్ ఉన్న బ్లౌజ్ ఒకసారి స్టిచ్ చేయించుకోండి. మల్టిపుల్ శారీస్ పైకి మీరు వేర్ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తే బోర్డర్ కూడా మనకి ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మొత్తం చూస్తే మనకి all over self self design కూడా ఉందండి బ్లౌజ్ పైన, మీకు కనిపిస్తుందా. అండ్ స్మాల్ జరీ వేవింగ్ కూడా వచ్చింది అనమాట. సో ఇలా వచ్చింది ఈ శారీ అయితే చక్కగా ఉందండి, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా. సో మీరు ఎవరికైనా నచ్చితే ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Hundred percent highly recommended sari అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ. నెక్స్ట్ ఇంకా నాకు బాగా నచ్చిన శారీ వచ్చేసి ఇది. ఇది కూడా ఎంత బాగుందో తెలుసా, కలర్ కాంబినేషన్ చాలా చక్కటి కాంబినేషన్ అండి. ఇది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇది కాటన్ టైప్ అనిపిస్తుంది కానీ కట్టుకుంటే చాలా నిండుగా అందంగా కనిపిస్తాం అనమాట. ఇది లెనిన్ కాటన్లో ఇచ్చారు. ఇది పళ్ళు పాటు అనమాట. శారీకి మనకి చక్కటి పళ్ళు అనేది ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఆల్ ఓవర్ శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ మనకి ఇలా చీర వేసుకున్నా కూడా శారీ ఇలా చూడొచ్చు. చూసారా, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చక్కగా మనం పనులు చేసుకున్నప్పుడు మదర్స్ కానీ మనం కానీ డైలీ వేర్ పర్పస్కి అట్లా కట్టుకోవడానికి అందంగా బాగుంటుందండి. మీరైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఎలాంటి డౌట్ లేకుండా. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ ఇచ్చారు. సో మిస్ చేసుకోవద్దండి, ఎవరికైనా నచ్చితే ఆలోచించకుండా పర్చేస్ చేసేయండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్కి ఇలాగా చిన్న చిన్ని బుట్టీస్తో ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఇలా వచ్చారు, నచ్చితే ట్రై చేయండి.
అన్నీ కూడా మన బడ్జెట్లో శారీస్ అనమాట. అండర్ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో మంచి చీరల కలెక్షన్, అందరూ ఎఫోర్డ్ చేసే రేంజ్లో మంచి బడ్జెట్లో శారీస్ అనేది తీసుకొచ్చాను. వీటిలో ఏ చీర నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ చీర బాగుంది, ఇదే తీసుకోండి, ఇదే ఇది ఒక్కటే పర్చేస్ చేయండి అని చెప్పడానికి లేకుండా ఉన్నాయన్నమాట. చీరలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అండ్ ఈ బ్లాక్ బీట్ కూడా చాలా బాగా నచ్చింది మీషోలోదే, కావాలంటే ట్రై చేయండి, చాలా చక్కగా వచ్చింది అనమాట ఇది కూడా. అండ్ ఇదన్నమాట ఈరోజు కలెక్షన్. టోటల్ శారీస్ అన్నీ చూపించాను. వీటిలో ఏది నచ్చినా ట్రై చేయండి. లింక్స్ అండ్ డిస్క్రిప్షన్ అంటే చెక్ చేస్తాను. Thank you for watching. Bye bye.